హలో అండి, నేను మీ Pithapuram Ammadu. మన పిఠాపురంలో చేనేత హస్తకళా ప్రదర్శన అయితే పెట్టారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారో, దీని లొకేషన్ వచ్చేసి కోటగుమ్మం సెంటర్ దగ్గర వాసవి కన్యకా పరమేశ్వరి గుడి ఉంటుంది కదా, అందులోనైతే పెట్టారన్నమాట. ఇది వచ్చేసి ఈ మంత్ సిక్స్టీన్త్ వరకే ఉంటుంది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే విజిట్ చేయండి, సిక్స్టీన్త్ వరకే ఉంటుంది. సో లోపలికి వెళ్ళగానే హోమ్ నీడ్స్ అయితే చాలా ఉన్నాయి. వెళ్ళి వెళ్ళగానే మాకు ఇక్కడైతే అగరబత్తులు అండ్ ధూప్ స్టిక్స్ అయితే కనిపించాయి. స్మెల్ కూడా బయటకే వచ్చేస్తుంది, చాలా బాగున్నాయి. లావెండర్, శాండిల్, జాస్మిన్ ఇంకా ఏవో ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ పచ్చళ్ళు అలాగే పొడులు కూడా ఉన్నాయి. అంతేకాదండి, పిండి వంటలు కూడా ఉన్నాయి. చకోడీలు, జంతికలు ఇంకా ఏవో ఉన్నాయి ఇక్కడ. లోపలికి వెళ్ళగానే ఒక స్టోర్ అయితే కనిపించింది. అంతా వుడెన్ ఐటమ్స్తో ఉన్నాయి, డెకరేషన్ ఐటమ్స్ అలాగే హోమ్ నీడ్స్తో ఉన్నాయి. ఇక్కడ గరిటెలు, పప్పు గుత్తులు ఇలాంటివి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అయితే చూడడానికి అండ్ అలాగే వాడుకోవడానికి కూడా బాగుంటాయి. ఈ కలెక్షన్ అయితే నాకు స్పెసిఫిక్గా చాలా బాగా నచ్చింది. అంటే ఇంట్లో డెకరేషన్కి ఉన్నాయి. ఇదైతే గేమ్ ఆడుకునేది కూడా ఉన్నది. చిన్నప్పుడు ఇలాంటివి ఆడుకునే వాళ్ళం మనం. నాకైతే ఈ కొంగ బొమ్మలు కూడా బాగా నచ్చాయి, బాగున్నాయి. ఇంట్లో డెకరేషన్కి అయితే బాగా వింటేజ్ లుక్స్ అయితే వస్తాయి. అండ్ అలాగే ఇక్కడ డిబ్బీలు కూడా ఉన్నాయి, కింద లాకర్ ఉంది. సో ఇలాంటి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అంతా వుడెన్ కలెక్షన్ అండి. అండ్ అలాగే ఇక్కడ ఒక ఇయ్యాలు చూసాను, నాకైతే చాలా బాగా నచ్చింది, కొందాం అనుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ బ్యాంగిల్ ఆర్గనైజర్స్ కూడా ఉన్నాయి. మనకైతే బోల్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఇంట్లో ఎలా పడితే అలా పాడేస్తాం. సో ఇలాంటి ఆర్గనైజర్స్ అయితే మనకి యూజ్ అవుతాయి. అండ్ అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కూడా ఉంది ఇక్కడ. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, టూ హండ్రెడ్ నుంచే ఉన్నాయి. నేనైతే ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మామూలు హ్యాండ్ బ్యాగ్స్లో ఉన్నాయి, స్లింగ్ బ్యాగ్స్, వ్యాలెట్స్, క్లచెస్ కూడా ఉన్నాయి. అలాగే పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే కలెక్షన్ కూడా బాగుంది. ఇక్కడ రోల్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఈ హ్యాండ్ బ్యాగ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా రెండు చూసాను కానీ ఫస్ట్ దానికే ఫిక్స్ అయ్యి అదైతే తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి ఇక్కడ అంతే హ్యాండ్ బ్యాగ్స్. అండ్ అలాగే లేడీస్ ఐటమ్స్ అయితే ఇక్కడ బోల్డ్ ఉన్నాయండి, కుప్పలు కుప్పలు. అసలు అమ్మాయిలకు కావాల్సిన ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. క్లచెస్ కానీ, చిన్న చిన్న క్లిప్స్ కానీ, బటర్ఫ్లై క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, అలాగే rubber bands, ear rings. Year రింగ్స్లో అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. చిన్నవి మినిమల్ జ్యువెలరీ ఉంది, అలాగే జుమ్కాస్ ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్లో కూడా మెటల్ బ్యాంగిల్స్, గ్లాస్ బ్యాంగిల్స్ కూడా చాలా ఉన్నాయి. స్టోన్ వర్క్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. నాకైతే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా బాగా నచ్చింది, కొంచెం స్టైలిష్గా అలాగే ట్రెడిషనల్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే నెక్ సెట్స్ కూడా ఉన్నాయి, బ్రాస్లెట్స్, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఈ వింటేజ్ కలెక్షన్ కూడా నాకు బాగా నచ్చింది. క్లాక్స్ లాగా, అలాగే రిక్షా లాగా. అండ్ ఈ ఫ్లూట్ కూడా చాలా క్యూట్గా అనిపించింది. చిన్న చిన్న ఐటమ్స్ కానీ బాగుంటాయి. ఇది ఒక గేమ్ బోర్డ్ మాట. అండ్ అలాగే ఏవో పియానో సంథింగ్ ఏదో ఇది. ఇంకా హోమ్ నీడ్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ what ever ఏదన్నా ఇక్కడికైతే వస్తే మనకు అన్నీ దొరికేస్తాయి, ఇంట్లో కావాల్సినవి అన్నీ. అండ్ అలాగే ఇక్కడ బ్రాస్లెట్స్ కానీ, జుమ్కా కలెక్షన్ కానీ, ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది.
అలాగే చిన్న చిన్న స్టడ్స్ కానీ నెక్ సెట్స్ కానీ చాలా అయితే ఉన్నాయి. అండ్ క్లాతింగ్ విషయానికి వచ్చేస్తే ఖాదీ షర్ట్స్ అలాగే ఖద్దర్ అవి ఉన్నాయి. అండ్ అలాగే బనారస్ ఇలాంటి ఐటమ్స్, కుర్తాస్, శారీస్ కూడా చాలా ఉన్నాయి. సో మీరు కూడా విజిట్ చేయండి. కంటెంట్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.